Bittu Bahane Baaz Monday to Friday సాయంత్రం 8 గంటలకు నిక్కులో.
Watch full episodes on Jio Hotstar.
Akira, Zakira, Rozuka, Karako.
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. ఇప్పుడు బ్రిడ్జి విరిగిపోయేలా ఉంది. అందరూ వెనక్కి పరిగెత్తండి.
వెనక్కి కాదు, ముందుకు పరిగెత్తాలి, త్వరగా.
అంతే, ఇది మాత్రమే లేదనుకున్నా. Rudra, హెల్ప్! Rudra! Rudra, త్వరగా రా, కాపాడు.
ఇబాయిస్కా సిబాయిస్కా.
వావ్ వావ్, తను ఎంతో ధైర్యవంతుడు కదా షాకాల్. ఇప్పుడు నేనేమన్నానని?
ఇప్పుడు నువ్వు నాకు విశ్వాసిగా ఉండు. ఈ డాగినే కింగ్ కి విశ్వాసంగా ఉంటాయి.
అదిగో కేవ్ అక్కడుంది. మనం త్వరగా వెళ్ళాలి. టైం చాలా తక్కువ ఉంది మన దగ్గర.
మనసుంటే మార్గం ఉంటుంది. ఇక్కడ ఎన్ని పెయింట్లు ఉన్నాయో చూసావా Rudra? మనం కరెక్ట్ అయిన పెయింట్ ఎలా వెతకగలం?
అదిగో 3 పెయింటింగ్స్.
తాతయ్య ఈ మూడు పెయింటింగ్స్ లోనే ఏదో ఒక పెయింటింగ్స్ లో ఉన్నారు. తాతయ్య, తాతయ్య!
తాతయ్య, తాతయ్య!
మీ తాతగారు రారు పిల్లలు. నేను ఎవరినైతే లోపల బంధిస్తానో వాళ్ళ మ్యాజికల్ పవర్స్ అస్సలు పని చెయ్యవు. అరవడం వల్ల ఎలాంటి లాభము ఉండదు.
షకాల్, నేను తాతయ్య దగ్గర ఒక విషయాన్ని నేర్చుకున్నాను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నేను ఇంత దూరం వచ్చానంటే ఖచ్చితంగా తాతయ్యని కలిసే తీరుతాను.
వెతుకు వెతుకు, నేను నీకు సాయంత్రం వరకు టైం ఇస్తాను. సూర్యుడు అస్తమించాడంటే మీ తాతగారి జీవితం కూడా అస్తమించిపోతుంది. అర్థమైందా?
షాకాల్ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఒకే పెయింటింగ్ని మూడుగా చేశాడు.
Rudra, అలా చూసావా? మధ్యలో ఉన్న పెయింటింగ్ లో రెండు వైపులా బ్లాక్ ట్రంక్ ఉంది. ఇంకా మల్టీ కలర్ ఫ్లవర్, ఇంకా పెద్ద ట్రీస్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అంతా ఈ పెయింటింగ్ లో సగం ఉన్నాయి, ఇంకా ఇందులో సగం ఉన్నాయి. దీనికి అర్థం ఏంటి చెప్పు Rudra.
అలా అంటే రెండు సైడ్లో ఉన్న హాఫ్ ట్రీస్ మధ్యలో ఉన్న పెయింటింగ్తో పాటు హాఫ్ ట్రీతో కలపాలి. అప్పుడు పెయింటింగ్ ఒకటైపోతుంది. కానీ మనం దీన్ని కలపడం కుదరదుగా, ఎందుకంటే ఇది గోడ మీద ఉంది.
మన లైబ్రరీ బుక్లో ఏం చదివామో ఒకసారి బాగా ఆలోచించి చూడండి. magical painting తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దాన్ని డ్రా చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు ఎవరినైనా మ్యాజికల్ పెయింటింగ్లో బంధిస్తే బంధించబడిన ఒకరి మ్యాజికల్ పవర్స్ అంతమైపోతాయి. ఎవరి సహాయం లేకుండా ఎవరైతే magical painting లోపలికి వెళ్తున్నారో వాళ్ళ మ్యాజికల్ పవర్స్ వాళ్ళతోనే ఉంటుంది.
పెయింటింగ్ కొన్ని సెకండ్స్ కి లైవ్ అవుతేనే అప్పుడే మనం దాని లోపలికి వెళ్ళగలం. దీని నదులు పారుతాయి, మృగాలకి ప్రాణాలొస్తాయి, ఇంకా ఈ అడవి రియల్ గా మారుతుంది.
పెయింటింగ్ లోపలికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళకది పెయింటింగ్లా కనిపించదు, నిజమైన ఫారెస్ట్లా మారిపోతుంది. నిజమైన ఫారెస్ట్ లాగా.
ఎప్పుడు ఈ magical painting లైవ్గా మారుతుందనేది సమస్య.
తాతయ్య,
Rudra, నన్ను కాపాడు.
తాతయ్య,
Rudra లాగు!
Rudra, త్వరగా నన్ను బయటికి లాగు, నన్ను బయటికి లాగు Rudra.
తాతయ్య, Rudra!
నేను మాంత్రికుడి, గొప్ప మెజిషియన్ని.
ఇది చీటింగ్.
Rudra, రంగీలా, అది షాకాలు చేసిన మోసం. నేను ఎక్కడున్నాను? నన్ను బయటకు లాగు, త్వరగా బయటకు లాగు. నేను బయటకు వస్తే వాడు అంతు చూస్తాను.
వద్దు రంగిలా, ఆగండి.
తాతయ్య, సాకాల్ మన మయూర Varun లోపలికి లాగేశాడు.
నిన్ను కూడా లాగుతున్నాను.
Rudra!
ఇప్పుడు పెయింటింగ్ లైవ్ గానే ఉంది. ఇప్పుడు నా అంతటిగా నేనే లోపలికి వెళ్తే నా మ్యాజికల్ పవర్స్ నాతోనే ఉంటుంది. కానీ షాకల్ని లాగాడంటే నా పవర్స్ అంతమైపోతాయి.
నో నో, Rudra స్వయంగా లోపలికి వెళ్ళిపోయాడు. వాడు చాలా తెలివైన వాడు. వాడి తాత చేతులు పట్టుకోలేదు.
ఒక పక్క మీరు ఇన్ని పథకాలు వేస్తున్నారు, కానీ మరో పక్కేమో ఆ Rudra అన్ని పథకాల్ని నాశనం చేస్తున్నాడు. ఒక పక్క మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే ఇంకో పక్క తను ఎటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకుండా పెద్ద పెద్ద పనులన్నీ చేస్తున్నాడు.
ఇప్పుడు నువ్వు నోరు మూస్తావా?
ఒక పక్క మీరు
ఒకవైపు నువ్వు. Rudra ఈ పెయింటింగ్స్ లో జైసింగ్ ని అసలు వెతకలేడు. వాడు దేని లోపలికైతే వెళ్ళాడు అక్కడ జైసింగ్ అసలు లేనే లేడు. <laughs> ఇప్పుడు జైసింగ్ అలాగే Rudra అందరూ కూడా నా దగ్గర బందీగా ఉన్నారు. రేపు సన్ సిటీ నా సొంతమైపోతుంది, నాదే. <laughs>
ప్రజలు టుమారో నో కమ్స్ అని అంటారు చూడు.
ఇప్పుడు నువ్వు ఒక మూల కూర్చుని ఏం జరుగుతుందో చూడు. Rudra ఏం చేస్తాడో చూడు.
ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఇక్కడ ఉన్నారా? ఎవరైనా ఉన్నారా?
రంగీలా, నేను వచ్చేసాను.
Rudra!
మనసుంటే మార్గం ఉంటుంది. మంచిదైంది నువ్వు వచ్చేసావు. ఇప్పుడు మనం తాతయ్యని ఎక్కడని వెతకాలి?
రంగీలా, అరిచి తాతయ్యని పిలవండి. తాతయ్య, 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 తాతయ్య!
తాతయ్య, తాతయ్య!
రంగీలా, పరిగెత్తండి.
ఓరి నాయనో! అరే, నేనెలా ఎగరాలి?
రంగీలా, త్వరగా ఇందులో కూర్చోండి.
మనసుంటే మార్గం ఉంటుంది. Rudra, త్వరగా.
రంగీలా,
పరిగెత్తు Rudra, పరిగెత్తు. నువ్వు ఇవాళ ఎవరిని కాపాడలేవు. పరిగెత్తు.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.